ఉమ్.
బండిగానికి గుడ్డు కూరకేసి పంపిస్తా అని.
ఉమ్.
Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఇదైతే మేము చేను దగ్గరకు వచ్చేసినాం అనమాట. పాపను వచ్చేసి హనుమంతు దగ్గర పెట్టొచ్చినాము. ఇంకా నందు అయితే స్కూల్కి వెళ్ళాడు. దాము స్కూల్కి రెండు రోజులు పోయినాడు, ఇంకా మూడో రోజు ఫోన్ అన్నాడు.
<laughs>
ఆ ఫీజు నెక్స్ట్ ఇయర్కి పెట్టు, నెక్స్ట్ ఇయర్ పెడతాంలేండి అక్క, ఆ అబ్బాయి కూర్చోట్లేదు, ఏడుస్తున్నాడు బాగా అన్నారు. సో ఏంటంటే నెక్స్ట్ ఇయర్కి దాముకి ఇంకా అంగన్వాడి పంపిస్తున్నాం ఫ్రెండ్స్. ఏంటంటే మేము ఇంటి దగ్గర లేమని తీసుకొచ్చినాము.
చూసారా
సో ఏంటంటే నేను సెల్లునుంటే ఇంటి దగ్గర పని చేస్తూ ఇంకా ఇంటి దగ్గర ఇంటి వెనకాల క్లీన్ చేయాలి కదా, అవన్నీ క్లీన్ చేద్దాం అనుకున్నా, కానీ సెల్లు లేదు. దానికి పిన్ను సరిగా వేయలేదంట ఆయన, వాడు చెప్పిన పోలుగాడు.
ఎవరు చెప్పినారు?
వాడిని ఛార్జర్ పెట్టిన కూడా ఎక్కలేదే, మళ్ళా పిన్ని సరిగా వేయలే పిన్ని ఆయన దానికి వెనక ఛార్జింగ్ పిన్ని అన్నాడు.
ఓకే ఫ్రెండ్స్, ఎంత అదృష్టం కదా, నాకు ఒక పిల్లలు తినిపిస్తుంది, ఒక కొడుకు తినిపిస్తున్నాడు. హాయ్ చెప్పినా, హాయ్ అను.
వానికి తినిపిస్తా అంటే వాడు తిననన్నాడు, వాడే తినాలన్నాడు. అందుకే వాడిని వానికి సపరేట్ పెట్టాను.
సో నేను ఏంటంటే చీకట్లో ఆరు గంటలకు వచ్చాను ఫ్రెండ్స్. ఆరు గంటలకు వచ్చేసి మందు చల్లుతున్నా. పైకి అయితే అయిపోయింది, కిందికి వెళ్ళి కూడా రెండు పిల్లలు తిరిగేసాను. అందరూ పిల్లలు వచ్చినారు.
నేను కూడా చల్లితే తొందరగా ఇంటికి పోయి ఇంటికాడ వీడియో తీసుకోవాలి, అందుకోసమే వచ్చిన. అసమ్మకి జడేసి దివ్యానట్టు నెత్తిలో పెట్టుకుని వచ్చిన.
<laughs> సో అదే అనమాట ఈరోజు మా పరిస్థితి. మందు చల్లుతున్నాం బాగా.
లేదు ఇంకా నాకుందో క్రోవ
సర్లే నిన్నే
ముందే నీరసం వస్తుంది.
ఏ
తినేసి దవదవ చల్లేచ్చే
అయిపోతుంది.
మూడో కోట మంది ఎప్పుడు చల్లేదే
ఎన్నొచ్చి కంకొచ్చినా అది కాంటే నువ్వే అన్నాడు.
వాళ్ళు ఏది చిన్న బావాళ్ళు అప్పుడు చల్లేసారు. మీరు కం మీరు కంకి వచ్చినాక చల్లరు, మేము ఇంకా మూడో కోట మంది అంటున్నారు.
అప్పుడే పటాసు పదికి ఇరవై
చేపలు పట్టుకోండ్రు.
నీ ఎక్కనా? ఓకే ఫ్రెండ్స్,
చేను మిరకలు కాసినాయి అప్పుడే
ఏడా
ఇస్తారా?
అవతల మొక్కజొన్న మందు వెళ్తున్నారు
అది చూపి మందు
చూపించినాను. సో అక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మందు ముట్ల ఫ్రెండ్స్. మొత్తం ఏడిట్లలో మొత్తం కలిపి చల్లేసాను. ఇక్కడ ఇక్కడ ఇంతవరకు చల్లేసాను అనమాట. ఇది ఎంత చల్లాలా, అంతలో ఇంక సుబ్బు వచ్చింది. నేను బోద్దు వద్దురా చల్లదా అంటే
నా సంచి కంటే
సంచి కట్టాలా నీకు? పాత సంచి పెట్టలే నువ్వు ఒకటి కూడా.
ఇంటి తీసుకొచ్చిన అన్ని ఇంటికి పట్ట కుట్టించుకొచ్చాను, తీసుకొచ్చా.
సరే ఓకే, లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసినాం. అంతేనా సుబ్బు? ఇదిగా ఇంకొక వడే, ఇదిగా ఇంకొక వడే అంటే ఇంకొక వడే ఉంటుందా ఉండదా? ఇంకొక వడే ఉంటే మనకు సరిపోయేది రా, సరిపో.
వస్తులేనా
ఇంతకు నువ్వు ఎట్ట మంది చల్లుతున్నావు వాళ్ళకి చూపించావా?
చూపిస్తా నాకే.
మళ్ళీ చెప్పు మరి. ఫస్ట్ ఇట్ట కలిపిన మందు సంచిలోకి ఎత్తుకుంటున్నా ఫ్రెండ్స్. కానీ
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇదేం మందు ఇరవై ఇరవయా.
ఇరవై ఇరవై యూరియా
సో ఏంటంటే యూరియా ఇరవై ఇరవై అనమాట. రెండింటి మిక్స్ చేసుకోవాలి మనం. చేసుకున్న తర్వాత ఇది మనం సంచులు పెట్టుకొని మొక్కలకు వేసేయాలి కాలువలమ్మటి.
అది చూపించు పా, వేసుకో.
పని కాబట్టి పాపని ఇంటి దగ్గర పెట్టొచ్చినాం. దాము అంటే ఏదో ఒక బొమ్మలతో ఆడుకుంటుంటాడు.
మంచి పెద్ద బొమ్మ చేస్తున్నాడు కానీ ఎత్తుకొని సంచి.
పగలాకంటే పగలడుగా దీనికి ఎక్కువ పెట్టుకుంటే బాగా బరువులేస్తుంది.
అందుకే లైట్గా ఎత్తగల. సో ఇక్కడ దామైతే బుమ్ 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 అని బుమ్ బుమ్ అని ఆడుతున్నాడు. సో ఇక్కడ అలా మేము చల్లేసినాం, మీకు ఆల్రెడీ సాలాలో కనిపిస్తుంది కదా. కానీ కానీ నర్సాలా ఓ అయితే వదిలేసినావా?
ఏంటంటే పై భాగం ఆడదానికి నేను కింది నుంచి సురేంద్ర కలుపుతుంది కలిసినాం అనమాట.
పంపకాలు.
సురేంద్ర దొంగతనం.
అవు అవు అవు
ఏంటంటే ఫ్రెండ్స్, ఇటు మనం కాలువలో చల్లాలి.
చెట్టు మీద పడకుండా కాలు చల్లనమాట. చెట్టు మీద చేతిలో వచ్చిపోతాయి.
కాలువలో చల్లుకోవాలి మనం. అట్లా కంటే నేను కాలువలో చిన్న కాలువలో నేను
నువ్వే అట్లంటే నేనేమో.
నీకు అలవాటు కదా మనం ఎందుకంటే కాదు కలుగుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు నేను సుబ్బు ఇద్దరం కలిసితే ఏందో మిగిలిచ్చినట్టే. అంటే ఎవరు నేను పిలిచలే ఫ్రెండ్స్, స్కూల్లో నేను పిలిచలే, కేవలం నేను ఒక్కరిని చదువుతాను. నేను పొద్దునుంచి మధ్యలో సుబ్బు దాన్ని అందరూ బడి కంపించి సుబ్బు వచ్చి చల్లేసింది అనమాట. ఓకే, ఇంకా సై ఇంత చల్లేసి ఇంటికి వెళ్తాం. మళ్ళీ ఏమైనా ఇంటికాడ కొంచెం వీడియో తీసి పెడతాం ఫ్రెండ్స్. బాయ్. మళ్ళీ ఎవరు కల్పించారా నీకు? బల్లె ఎవరు కల్పించారు మీ ఇద్దరికి? పెద్ద కూర్చొని కల్పించరా అంటున్నారు. బల్లంనే నువ్వు
కనుక్కొని చెప్పునా బడిగినప్పుడు ఆలుగడ్డ పోయినప్పుడు, మా పొద్దున బడి పోయినప్పుడు నేను ఏమైనా చెప్పు ఆలుగడ్డ పోయినప్పుడు నమ్ముతాను నమ్ముతా
బోహా, ఏం మాటలు మాట్లాడుతున్నారులే. నేను ఆలగడ్డ కోలే, దామాని ఫీజు కట్టనీకి వచ్చినాం నీ కాడికి.
అని. ఇంకా నా మూతి ఏందమ్మా అంత బీరు పెట్టింది.
అమ్మ మూత బిర్రు పెట్టింది, తీసిలే నీకు మేడం.
తీసి నేను కొట్టుకుంటాను బండ తీసుకుని.
బండకేసి కొట్టి తీసుకున్నావు నువ్వే. తిన్నావు ఇంతకు బువ్వా?
ఎంత తిన్నా పెరుగు చిత్రాన్ని వేసుకుని దానిలో తింటున్నా.
ఓ నీకు గిన్నె సంపాదించినావే అమ్మా. కానీ తినాలా,
ఇంకా అమ్మలెట్ట
తిని తిని మా ఫెన్సీ.
అమ్మలెట్టు కావాలి.
ఆమ్లెట్ వచ్చారు అందరూ తింటాండు. మనుషులు ఆమ్లెట్ల మీద ఉండారు అన్నా చెల్లెళ్ళు.
ఉండు ముసోడా ఉండు మే ఆమ్లెట్ రావుతాడా కలిపి లేస్తా కలిపిస్తా.
ఈడు కలుపుకోడంట కానీ ఏమి కల్పిస్తాడంట.
ఆమె చిన్న గిన్నె కాబట్టి అమ్మతో కలిపిస్తా.
ఓ నానా ఏం మసు కానిమా తినమా,
ఇంత బాగా ఎరకున్నాను.
తినర్రా పిల్ల తింటాం చూర్రా.
ఇద్దరు తింటారు మన ఆమ్లెట్ ఎచ్చ తింటాం.
అబ్బా మేము తినంలేరా స్వామి, నీకే తెచ్చాది కానీ అంతలో రెండు మూడు ముద్దలు తినరా
తినికిరా ఇద్దరు
ఇద్దరనా.
ఇద్దరు సరే.